ప్రజల దీవెనలతోటి, దేవుడు దయతోటి నూటికి నూరు శాతం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలో రాబోతా ఉన్నది. ఇది ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మాకు రక్షణ లేదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మా బిడ్డలకు భవిష్యత్తు లేదు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మా చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం లేదు. ఈ పది లక్షల కోట్ల అప్పు చేసిన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే అది చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవడికి సాధ్యం కాదు. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఏ ఐదు ఆరో స్థానంలో ఉండేటువంటి నేపథ్యంలో ఈరోజు ఏ స్థానంలో ఉంది? ఏ స్థానంలో ముందుందంటే అరాచకాల్లో ముందుంది, హత్యల్లో ముందుంది, దౌర్జన్యాల్లో ముందుంది, దోపిడీలో ముందుంది, నిర్దాక్షిణ్యంగా వాళ్ళకు ఎదురు మాట్లాడినటువంటి వ్యక్తుల్ని చంపటంలో ముందుంది. దాచేపల్లిలో ఒక ముస్లిం సోదరుడి మీద గొడ్డళ్లతో దాడి చేస్తూ ఉంటే ఆయన అల్లా అల్లా అని అరుస్తున్నా కూడా నిర్దాక్షిణ్యంగా చంపటం అనేది ఇది ప్రజలు చూస్తూ ఊరుకుంటున్నారు అనేటువంటి అభిప్రాయంలో జగన్ రెడ్డి ఉన్నాడు. కానీ చూస్తున్నారు, రేపు జరిగేటువంటి కేవలం నలభై ఐదు రోజుల్లో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం నువ్వు why not one seventy five అంటున్నావు కదా, నీకొచ్చే రిజల్ట్ చూసి నువ్వు మూర్చి వచ్చేస్తుంది నీకు. ప్రజలు ఏకపక్షంగా ఉన్నారు ఈ రోజున, ఏ వర్గం సంతోషంగా లేదు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలు మాత్రం చాలా కోపంగా ఉన్నారు. ఎంత కోపంగా ఉన్నారంటే, అయా ఎప్పుడు అసలు ఎలక్షన్ డేట్ వస్తే ఎలక్షన్ రోజు ఓటేసి నేను చంద్రబాబు నాయుడు గారికి ఓటేసానని సంతోషపడటం సహజమైనటువంటి విషయం. ఎలక్షన్ డేట్ రాగానే సంతోషపడతా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, అమ్మయ్య జగన్ ముఖ్యమంత్రిగా తొలగిపోయాడు. ఈ రోజున నువ్వు ప్రభుత్వం డబ్బులతోటి నీకు రెండు హెలికాప్టర్లు కావాలి, నువ్వు బయటికి రావాలంటే చెట్లు నరికేయాలి, జనం చూడకుండా పరదాలు కట్టాలనేటువంటి నేపథ్యంలో రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రకమైనటువంటి పద్ధతి వ్యవహరించలేదు. గతంలో ముప్పై ఏళ్ళ నా రాజకీయ అనుభవంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు. కానీ మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డలు దాదాపు ఆరు వందల మందిని చంపినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వమే. కాబట్టి నేను ఒక బలహీన వర్గాల బిడ్డగా నేను అందరిని అప్పీల్ చేస్తా ఉన్నాను, ఇకనైనా ఈ మాయ మాటలు మానండి, ఈ మాయ మాటలు నమ్మకండి. మనకు ద్రోహం చేయటానికి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి మనకు మాటలు చెప్తా ఉన్నాడు. తన సామాజిక వర్గానికి చేతల్లో చేస్తా ఉన్నాడు. మనకు ఆయన ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే గొడ్డలి, దాడులు, దౌర్జన్యాలు, మానభంగాలు, హత్యలు, ఈ రకమైనటువంటి పద్ధతుల్లో నేను అడుగుతా ఉన్నాను జగన్ రెడ్డి, ఈరోజు మా ఎస్సీ కార్పొరేషన్ నుంచి కానీ, మా బీసీ కార్పొరేషన్ నుంచి కానీ, మా మైనారిటీ కార్పొరేషన్ నుంచి కానీ, మా ఎస్టీ కార్పొరేషన్ నుంచి కానీ, మా బలహీన వర్గాల అణగారిన బిడ్డల ఆర్థిక చేయూత కోసం పెట్టినటువంటి కార్పొరేషన్ నిర్వీర్యం చేశావు నువ్వు, నిర్వీర్యం చేశావు. మా బిడ్డలు సొంతంగా బ్రతకటానికి లేదు, మా కాళ్ళ మీద మేము బ్రతకటానికి లేదు. ఈ రకమైన దుర్మార్గ పాలన చేస్తూ నువ్వు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు మైనారిటీలు అనేటువంటి పదాన్ని మానుకో. నువ్వు చెప్పినా మేము నమ్మేటువంటి పరిస్థితులు లేరు. రేపు ఖచ్చితంగా అన్ని వర్గాలు, వ్యాపార వర్గాలు బాధగా ఉన్నాయి, ఉద్యోగస్తులు బాధగా ఉన్నారు, రైతులు బాధలో ఉన్నారు, రైతు కూలీలు బాధలో ఉన్నారు, ఈ రోజున చదువుకున్నటువంటి బిడ్డలు బాధగా ఉన్నారు. మన బిడ్డలు మన మనలాగా జీవితాలు ఉండకూడదని కష్టపడి చదివించుకున్నటువంటి బిడ్డలు ఈరోజు ఉద్యోగ అవకాశాలు లేక వాళ్ళు ఆగమైపోతుంటే వాళ్ళని చూడలేక బాధపడతా ఉన్నారు. ఈ రోజున నువ్వు దారుణమైనటువంటి చీపు లిక్కరు ఇరవై ఐదు రూపాయలు కొని రెండు వందల యాభై రూపాయలు అమ్ముతా ఉన్నావు. పేదవాడి బలహీనతని, పేదవాడి చెమటని, పేదవాడి రక్తాన్ని ఈరోజు నువ్వు పిండుతున్నావు. ఇది ప్రజలు అమాయకులు కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చైతన్యవంతులు. నీకు ఖచ్చితంగా గుణపాఠం చెబుతారు. ఈ రోజున నీ ఈ ఏదైతే అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలు ఉన్నారో ఇవాళ చదువుకున్న వాళ్ళు చైతన్యవంతమైనటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఇకనైనా అధికారులు కూడా అధికారులు కూడా మీరు ఇకనైనా తెలుసుకొని పనిచేయండి.
ఈ రోజున కొంతమంది అనుకుంటున్నారు మేము తప్పులు చేసినా తప్పించుకోవచ్చు అని. మీరు పుట్టలో ఉన్న బయటికి తీసుకొచ్చి మీరు చేసిన తప్పుల మీద విచారణ చేసి మీకు తగిన శిక్ష, తగిన మూల్యం తప్పదు. ఇకనైనా వైసీపీ నాయకులు, కార్యకర్తలు మీరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీరేదో జగన్మోహన్ రెడ్డి ముసుగులోనో జగన్మోహన్ రెడ్డి మాయలేనో మళ్ళా మేమేదో వస్తామని పకటి కలలు కనకండి. మీరు ఈ రాష్ట్రంలో ఉండేవాళ్ళు, ఈ రోజున మీ రాష్ట్రంతో సంబంధం ఉన్న వాళ్ళు ఇవాళ.